ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel.
Hi friends, Namaskar doston, welcome back to my YouTube channel.
Snake rescuer.
I am a snake rescuer.
My name is Kondalarao Tatituru village, Bheemunipatnam mandal, Visakhapatnam district.
My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్.
4 water snake తీసుకొచ్చానండి. చూడండి, ఉగులుతాను మీకు చూసి.
4 వాటర్ స్నేక్లు తీసుకొచ్చానండి రిలీజ్ చేయడానికి. చూడండి, నాలుగిట్లు రిలీజ్ చేస్తాను. నెంబర్ 1 రిలీజ్ చేస్తాను చూడండి. డబ్బాలో నుంచి తీస్తున్నాను, అలా చూస్తూ ఉండండి.
చూడండి, వాటర్ స్నేక్
నెంబర్ 1 చూడండి, చాలా పెద్దదండి ఇది వాటర్ స్నేక్. తెలుగులో నీటి కూడా అంటారు. చూడండి ఎలా ఎగురుతుందో.
చూడండి, వాటర్ స్నేక్ నేను తీస్తున్నా.
వన్యప్రాణుల్ని రక్షించండి, సేవ్ the snakes. చూడండి ఎంత సరదా పడి వెళ్తుందో, నేను ఒక రక్షింపబడ్డాను అని.
నాలుగాటికి ఒకటి రిలీజ్ చేస్తాను వాటర్ స్నేక్.
ఇది నెంబర్ 2 అండి. ఇది కూడా వాటర్ స్నేకే, తెలుగులో నీటి కూడా అంటారు.
ఒకటి రిలీజ్ చేస్తాను. చూడండి ఎలా
చూడండి, దీన్ని కూడా రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను.
చూడండి ఎలా కరవడానికి ట్రై చేస్తుంది.
చూస్తుండండి, అది చూడండి ఎలా కరవడానికి ట్రై చేస్తుందో.
చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను.
పాముల లక్షణం అండి అది, ఏది దొరికినా కరవడానికి ట్రై చేస్తుంది. మనం భద్రంగా ఉండడం మన లక్షణము.
వెళ్ళిపో వెళ్ళిపో.
వీటికి మంచి చట్టం పెట్టారండి. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. దయచేసి వన్యప్రాణులు కాపాడండి. ఓకే, నెంబర్ 2 రిలీజ్ చేసినండి. ఇది నెంబర్ 3.
చూడండి, 4 పాములకి 2 రిలీజ్ చేస్తాను.
చూస్తూనే ఉండండి, బ్యాగ్లో నుంచి తీస్తున్నాను.
ఇంకో మూడోది రిలీజ్ చేస్తాను చూడండి.
చూడండి,
వెళ్ళిపో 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 బంగారు.
ఇది నెంబర్ 3 అండి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, world health organisation అంచనాల ప్రకారం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంలో పాముకాటు మరణాలకు పెద్ద సంఖ్యలో 50% మరణాలకు కారణమవుతున్నారండి.
వన్యప్రాణులు రక్షించండి. Save the animals. రిలీజ్ చేస్తానండి వాటర్ స్నేక్, తెలుగులో నీటి పడి. అందరూ గమనించగలరు. దయచేసి పాములు ఎవరు కొట్టకండి, చంపకండి.
దయచేసి ఈ మరణాలకు కారణం కాకుండా ఉండాలంటే నా యొక్క వీడియోను చాలా ఎక్కువ మందికి మీ ఫ్రెండ్స్ వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూపుల్లోనూ షేర్ చేయండి. ఎందుకంటే నా యొక్క వీడియోలో ప్రతి వీడియోలో కూడా నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ చూసి ఎవరి దగ్గరికైనా ఈ పాము సమస్య వచ్చినట్లయితే నాకు కాల్ చేయగలుగుతారు.
బాగుందో, ఎంత చక్కగా ఉందో.
అప్పుడు పాముల నుంచి మనుషులను, మనుషుల నుంచి పాములను రక్షింపగలుగుతాము.
This is water snake.
చూడండి ప్లీజ్ అండి, చాలా ఎక్కువ మంది షేర్ చేయండి. ఇది నాలుగో పాము రిలీజ్ చేస్తున్నాను, జాగ్రత్త చూస్తూ ఉండండి.
Release.
ఓకే అండి, బాయ్. జై హింద్, జై భారత్, Bye.
Okay, bye.